Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మన దేవుడు మనం అడిగి ఊహించిన వాటికన్నా అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. ప్రార్థనలో కొన్ని విషయాలు మనం అడుగుతాం దేవుణ్ణి. అడిగిన వాటిని మనమే ముందుగానే వాటి గురించి ఊహల్లోకి వెళ్ళిపోతాం. అలా అయితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుందని ఊహించేసుకుంటాం. కానీ దేవుడు వీటన్నిటికన్నా, మనం ఊహించిన వాటన్నిటికన్నా ఎక్కువగానే అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశారు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం, కానీ మనం చేసిన ప్రార్థన ఏంటో మనకే గుర్తుండదు. అడిగిన దానికి దేవుడు అనుగ్రహిస్తారు అన్న శ్రద్ధ కూడా ఉండదు మనకి. కానీ దేవుడు మనకి ఏది అనుగ్రహించినా అది మనకి ప్రయోజనకరమైనది. అందుకే మనం అడిగేది కూడా చాలా శ్రద్ధగా అడగాలి దేవుణ్ణి. మన సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారంతో సమాధానం చెప్పగల దేవుని సామర్థ్యాన్ని గుర్తుంచుకొని మరీ అడగాలి. ఒక ఊరిలో ఆ ఊరి రాజుగారికి ప్రమాదం ఎదురైంది. ఆ ప్రమాదం నుండి ఒక నలుగురు యువకులు ఆ రాజుగారిని కాపాడతారు. రాజు చాలా సంతోషించి ఆ నలుగురికి ఏం కావాలో కోరుకోమన్నాడు కృతజ్ఞతగా. అందులో మొదటి వ్యక్తి, రాజా, నాకు ధనం కావాలి, నేను నా కుటుంబం ఇక ఇబ్బందులు పడకుండా ఉండేంత ధనం కావాలి అని అడుగుతాడు. సరే అని రాజుగారు తను అడిగింది ఇస్తాడు. రెండో వ్యక్తి, రాజా, నాకు ధనం కావాలి, అలాగే నేనుంటున్న ప్రాంతం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటాడు. సరే అని రాజు తాను కోరిన విధంగానే చేస్తాడు. మూడో వ్యక్తి, రాజా, నాకింకా వివాహం కాలేదు, కాబట్టి ఒక మంచి అమ్మాయిని చూసి మీరే వివాహం చేసి మీ దగ్గరే నాకు ఒక మంచి ఉద్యోగం ఇప్పించండి అని అడుగుతాడు. రాజుగారు సరే అని ఒక చక్కటి అమ్మాయిని చూసి వైభవంగా వివాహం జరిగించి తన దగ్గరే పని కూడా ఇస్తాడు. ఇక నాలుగో వ్యక్తిని రాజు నీకేం కావాలో కోరుకో అంటాడు. ఆ వ్యక్తి బాగా ఆలోచించి, నాకేమీ వద్దు రాజా, కానీ ఒక చిన్న విన్నపం అంటాడు. చెప్పేంటో అని అంటాడు రాజు. మీరు ఈ లోకంలో బ్రతికున్నంతకాలం, నేను ఈ లోకంలో బ్రతికున్నంతకాలం ప్రతి వారం మీరు నా ఇంటికి భోజనానికి రావాలి. రాజుకి ఆశ్చర్యం వేస్తుంది. వీడేదో పిచ్చోళ్ళ ఉన్నాడే, ఏం కావాలో కోరుకో అంటే అది ఇది కావాలని కోరుకోకుండా నన్ను భోజనానికి ఆహ్వానిస్తున్నాడు, అది కూడా జీవితాంతం. ఎంత మంచి వ్యక్తి అనుకుని, అలాగే ఇందులో ఏముంది, తప్పకుండా అలాగే వస్తాను అని మాటిస్తాడు రాజు. వారం రానే వస్తుంది. ఆ వ్యక్తికి ఇచ్చిన మాట చొప్పున భోజనానికి సిద్ధమై రథంపై ప్రయాణమై వెళ్తూ ఉంటాడు రాజు. ఆ ఇల్లు చాలా దూరం, ఎక్కడో ఊరి చివరుంది. రోడ్లు కూడా సరిగా లేవు, అన్నీ గుంటలు గుంటలు. ఈలోపు రథం వెళ్తూ ఉంటుంది. ఆ గుంటల్లో రథం సరిగ్గా వెళ్ళలేక ఇటు అటు అయిపోయి మొత్తానికి గతుకుల్లో పడిపోయి రాజుగారికి నడుం పట్టేస్తుంది. ఈ కోళ్ళు నొప్పులు కూడా స్టార్ట్ అవుతాయి.
ఏంటి మంత్రి ఇది, రోడ్లు ఎంత చండాలంగా ఉన్నాయి, నేను బ్రతికున్నంత కాలం ఈ రోడ్ల మీదే ప్రయాణం చేయాలి, నేను అసలు ఉంటానంటావా అప్పటి వరకు ఈ రోడ్లయితే అని అంటాడు రాజు. క్షమించండి ప్రభు, మీరు వచ్చే వారం కల్లా అన్నీ నీట్గా చేయించేస్తాను రోడ్లన్నీ అని మాటిస్తాడు. ఈలోపు ఆ వ్యక్తిలో రానే వస్తుంది. గబగబా ఆ వ్యక్తి రాజుగారిని ఇంట్లోకి ఆహ్వానించి కుర్చీ వేస్తాడు. రాజుగారు కూర్చుండగానే ఆయన తల మీద ఎండ పడుతూ ఉంటుంది. ఇదేంటి అని తల పైకెత్తి చూస్తే ఇల్లంతా రంధ్రాలే. అసలు ఈ ఇంట్లో నీడెక్కడుందయ్యా అనుకుని, మంత్రి ఏంటిది, ఈ ఇంటికి నేను జీవితాంతం రావాలయ్యా అంటాడు. మీరు వచ్చే మరునాటికి ఒక అందమైన ఇల్లు కట్టిస్తాను ప్రభు అంటాడు మంత్రి. ఈలోపు ఆ వ్యక్తి తినే ఆహారాన్ని రాజుగారికి కూడా తీసుకొస్తాడు. అది తినగానే అలాంటి ఆహారం అంతకుముందు ఎప్పుడూ తినని రాజు కళ్ళ వెంట నీళ్లు కారడం మొదలవుతాయి. ఈ ఆహారం నేను తినలేను, ఇంత దూరం నా పనులన్నీ మానుకొని నేను రాలేను, ఈ శ్రమ నేను భరించలేను. కానీ ఇతనికిచ్చిన మాట నెరవేర్చాలి కాబట్టి రాజుగారు ఇక ఆ వ్యక్తికి వివాహం చేసి తన దగ్గర పనిచ్చి తన ఆస్థానంలోనే పెట్టుకుంటాడు. రాజుగారు ఆలోచించిన ఈ మార్గం ద్వారా రాజుగారి మాట నెరవేరింది. అలానే ఆ వ్యక్తి అడిగిన కోరిక ద్వారా మొదటి వ్యక్తి అడిగిన ధనం, రెండో వ్యక్తి అడిగిన అభివృద్ధి, మూడో వ్యక్తి అడిగిన వివాహం, ఉద్యోగం అన్నీ తనకు లభించాయి. మనం కూడా దేవుణ్ణి అడిగే ముందు ఇలానే ఆలోచించి అడగాలి. దేవుడు సామాన్యమైన వ్యక్తి కాదు. దేవుడు అనంత జ్ఞాని. మనకెన్ని సమస్యలున్నా ఒకే పరిష్కారం ద్వారా అద్భుతం చేయగలిగిన దేవుడు. కానీ మనం అడిగే విషయంలో జ్ఞానంతో అడగాలి. ఆ వ్యక్తి రాజుగారిని కోరుకున్న విధంగా మనం కూడా దేవుణ్ణి కోరుకుంటే ఆయనే సంపదల గని, ఆయనే అనంత జ్ఞాని, ఆయనే ఆశ్చర్యకరుడు, ఆయనే పరమ వైద్యుడు, ఆయనే సమృద్ధినిచ్చే దేవుడు. ఆయన ఉంటే చాలు, అక్కడ ఆయన శాంతి సమాధానం ఉంటాయి. కాబట్టి మనం చేసే ప్రార్థన ద్వారా మనకి మన చుట్టూ ఉన్న వారికి కూడా ప్రయోజనకరంగా ఉండేలాగా చేయాలి. అట్టి కృప, అట్టి విచక్షణ, అట్టి ప్రార్థనా అనుభవం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మీకే వందనాలు. మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, సమస్తము మీ ద్వారా, సమస్తము మీకోసం, మీలోనే ఉన్నాయి గనక మా ప్రతి సమస్యకి పరిష్కారం, సమాధానం మీరే కనుక దేవ, మా హృదయాల్లో మీ కృప, అలానే మా హృదయాల్లో మీ కార్యం, అలానే మా హృదయాల్లో మారు మనసు, మా హృదయాల్లో మీరు ఏదైతే కావాలి అని కోరుకున్న సమస్తాన్ని కూడా అన్నిటికీ మించిన శాంతి సమాధానం మాకు అనుగ్రహించండి.
దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఎలా అడగాలో, ఎలా ప్రార్థించాలో, ఎలా ప్రార్థిస్తే దేవా అడుగుతున్న దానికి పరిష్కారం పొందుకోగలమో అన్న విచక్షణ జ్ఞానముతో ఆత్మ నడిపింపుతో ప్రార్థించగలిగిన కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అటువంటి ఆలోచన విచక్షణ మాకు దయచేయండి. దేవా, మా పనిపాట్లలో, మా రాకపోకల్లో, మా ప్రయాణాల్లో అన్ని విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండండి. బలహీనంగా ఉన్న బిడ్డల్ని మీరే ముట్టి బలపరిచి స్వస్థపరచండి. అన్ని విషయాల్లో మీరే కృప చూపి నీ నామానికి మహిమకరంగా మేము ఎక్కడున్నప్పటికీ కూడా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.